హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Ammaji Maata channel తరపున మీ అందరికీ, మా వైటీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, నా కూతుళ్ళకి, కొడుకులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అమ్మాజీ అమ్మ అంటేనే అందరికీ అమ్మ. నా లైవ్లో వచ్చే వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళకైతే తెలీదు. ఎందుకంటే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎప్పుడు అంటూ ఉంటాను కదా, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని. అందరూ బాగుంటేనే మనం బాగుంటామండి. మనకు అటుపక్క ఇటుపక్క అందరూ బాధలో ఉంటే మనం సంతోషంగా ఉండగలమా? ఉండలేం కదా. అదే అందరూ బాగుండడం అంటే, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం అన్నమాట. ఇక ఈ 2025లో అందరూ సంతోషంగా ఉండాలని, వాళ్ళు అనుకున్న ప్రతి గోల్ని రీచ్ అవ్వాలని, అందరూ సక్సెస్ సాధించాలని, 2024 ఏమన్నా చేదు అనుభవాలు ఉంటే వాటన్నిటిని మర్చిపోయి మంచి విషయాలను మాత్రమే గుర్తు చేసుకుని ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇకపోతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, మళ్ళీ టిఫిన్లు, లంచ్ ఇదే కదా. చూసారా మా పూజా మందిరం ఎలా ఉందో? చిన్న అల్మరాయే కానీ నాకైతే చాలా సంతోషాన్ని ఇస్తుందండి. ఈ పూజా మందిరంలో కూర్చుని ఇలా పూజ చేసుకోవడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేదన్నమాట. అది పావు గంట కానివ్వచ్చు, అరగంట కావచ్చు, గంట కావచ్చు. మహాలక్ష్మి తల్లి, జగన్మాత, జై భవానీ, ఓం శ్రీమాత్రే నమః. ఇలా నా నోటికి వచ్చిన అనేసుకుంటూ ఉంటానండి. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధాన్నగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. చూడండి అమ్మవారు ఎలా మురిసిపోతున్నారో అయ్యవారిని స్తుతిస్తూ ఉంటే. అంతే కదండి, ఏ భార్యకైనా సరే భర్తకి మంచి పేరు గుర్తింపు వస్తేనే భార్య సంతోషిస్తుంది. ఇక్కడ అమ్మవారు కూడా అంతేనండి, అయ్యవారిని పూజిస్తే అమ్మవారు హ్యాపీ. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఈరోజు లంచ్లోకి వచ్చి నేను ఈ కర్రీ చేయబోతున్నాను. ఏంటి, కొంతమంది కొత్త వాళ్ళకైతే అర్థం కాకపోవచ్చు. కర్రపెండలం టమాటో వంకాయ కూర అండి. ఎప్పుడైనా విన్నారా ఈ కాంబినేషను? మా ఏరియాలో అయితే చేస్తారు, మరి మాది ఈస్ట్ గోదావరి జిల్లా. కర్రపెండలం దుంప, టమాటో, వంకాయ. వారం కాకపోతే నీసు తినే వాళ్ళైతే ఎండు చేపలు కూడా వేసుకుంటారండి. ఈ కాంబినేషన్లో కూర అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలనేది, ఇది ఇంచుమించు పాత వంటనే చెప్పాలి. ఇప్పటి వాళ్ళకైతే మ్యాక్సిమం తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, ఒకసారి అలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు రొటీన్ రొటీన్ రొటీనే కాకుండా ఇలా అప్పుడప్పుడు సీజనల్గా సీజన్లో దొరికే వాటిని తింటే మన ఆరోగ్యానికి కూడా మంచిదని అంటారు కదా. దీనికోసం కావాల్సిన పదార్థాలు కర్రపెండలం దుంప, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే వంకాయ. ఉంటే కొత్తిమీర, ఈరోజు ఉంది కాబట్టి వేస్తున్నాను, లేదంటే లేదు. ముందుగా ఆయిల్ వేసేసుకుని పచ్చిమిరపకాయలు వేపేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. గోల్డెన్ కలర్, మరీ బ్రౌన్ కాదులేండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. యాజ్ యూజువల్ ప్రతి కూరకి మనం ఇలాగే చేస్తూ ఉంటాం కదా.
సిగ పువ్వు తెమ్మంటే మగరాయుడు అరటి
ఏదైనా కరెక్ట్గా సమపాళ్లలో మగ్గితే ఆ కూర టేస్ట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ ఉల్లిపాయ మగ్గకుండా టమాటాలని యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, కూర తీయగా అయిపోతుంది.
పువ్వు తెచ్చాడే అడవి
తర్వాత మనం ఎంత వేయించినా కానీ అది తీపిదనం వచ్చేస్తుంది అనమాట. ఇవి కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట, అది మనకు చేసే కొద్దీ అలవాటు అవుతుంది. అదిగోండి ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడైతే వంకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కల్ని కొంచెం మూత పెట్టి మగ్గించుకుందాం. అదిగోండి సగం మగ్గినాయి కదా, ఇప్పుడు మనం టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుంటాం అన్నమాట. టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటే అవి వంకాయలు అన్నీ కలిపి మగ్గుతాయి. అదిగోండి టమాటాలను అయితే యాడ్ చేసేసాను. మనం వంకాయ టమాటా చేసుకున్నా ఇలాగే చేసుకున్నా, కాకపోతే ఇందులో దుంపలను కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేస్తాను అంతే. అంతకుమించి ఇదేం వెరైటీ వంటకం అయితే ఏమీ కాదు.
కలర్ఫుల్ చిలక నీతో కలర్ ఫోటో దిగుతా.
కానీ తెలియదు కదా ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని విషయాలప్పుడు. ఇలా ఒకసారి చూస్తే ఒక ఐడియా వస్తుంది.
Green and red and white.
అందుకని నేను ఎలా చేస్తానన్నది మీకు వీడియో పెడుతున్నాను అంతే, అంతకు మించి ఏమీ కాదు.
ఎలా ఉంది? చెడ్డ కలర్స్ లాగా ఉన్నది కదా.
అదిగోండి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటున్నాను అనమాట, లేదంటే బొగరైనట్టు అయిపోతుంది.
వంకాయ, టమాటా, పచ్చిమిర్చిను ఇంకా దుంపలు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దుంపల్ని యాడ్ చేసుకోవాలన్నమాట.
అలా మీడియంలో అయితే మనకి సాఫ్ట్గా మగ్గుతాయి వంకాయ కానీ టమాటో కానీ చక్కగా. అదిగోండి కాసేపు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వదిలేసాను. సాల్ట్ యాడ్ చేసుకుంటే కూడా మగ్గుతుందండి. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. మీకు ఈ స్టేజ్లో మీకు ఇష్టం కావాలి అనిపిస్తే కొంచెం గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను లైట్గా ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేస్తాను, చూసేయండి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి, త్వరగా మెత్తబడతాయి అనమాట. అందుకని సాల్ట్ని కూడా యాడ్ చేసేసాను. కొంచెం సాల్ట్, మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ లాస్ట్లో వేసుకుంటానండి, ఎందుకంటే దుంప మళ్ళీ ఉడకడానికి విసిగిస్తుంది అనమాట ఉప్పు ముందే వేసేస్తే. కానీ ఇవి మగ్గడం కోసమని నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. అదిగోండి ఇప్పుడు కొంచెం గరం మసాలా, అంటే ఇది ఆల్ మసాలా ఏనండి, అల్లం వెల్లుల్లి గరం మసాలా అన్నీ మిక్స్ అనమాట. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసామా లేదా అన్నట్టు వేసుకుని ఆ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయింది మనకు తెలిసిపోతుందండి, ఆటోమేటిక్గా స్మెల్ వస్తూనే ఉంటుంది కదా. అదిగోండి ఇప్పుడు మనం దుంప ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇది కొంతమంది పెద్దగా కోసుకుంటారు, నేనైతే చిన్న చిన్నగా కోసుకున్నాను అనమాట. పెద్దగా కూడా బంగాళదుంప ముక్కల్లాగా కూడా కోసుకుంటారండి కొంతమంది అయితే, నేనైతే ఇలా చిన్నగా కోసుకున్నాను. తర్వాత మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి లాస్ట్లో, ఎందుకంటే కారాన్ని ముందే యాడ్ చేసేస్తే అడుగంటేస్తుందండి ఏ కూర అయినా సరే. అందుకే కారాన్ని ఎప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకుంటాం.
మనం వాటర్ యాడ్ చేసుకోవాలి.
లాస్ట్లో యాడ్ చేసుకున్నా కానీ పచ్చివాసన పోయేలాగా ఒకసారి ముక్కలకి అంతా పట్టేలాగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఒక హాఫ్ గ్లాస్ అయితే వేస్తాను. హాఫ్.
1.5 గ్లాస్ అయితే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే దుంప ఉడకాలి కదా దానికోసం అనమాట.
అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఒక 15 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. And tasty and healthy and పాతకాలపు అమ్మమ్మని నానమ్మని గుర్తు చేసే కూర అన్నమాట ఇది. వంకాయ దుంప టమాటో, కర్రపెండలం దుంప వంకాయ టమాటో. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.